అదనపు కట్నం కోసం వేధిస్తున్న అల్లుడిపై చర్యలు తీసుకోవాలంటూ ఓ బాధితురాలు జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ కు ఫిర్యాదు చేశారు. సోమవారం జిల్లా పోలీస్ కార్యాలయంలో నిర్వహించిన గ్రీవెన్స్ లో అర్జీని అందించారు. ఈ సందర్భంగా పొన్నూరు మండలం ఆలూరు గ్రామానికి చెందిన తల్లి నంబూరి లక్ష్మి బంధువు శ్రీనివాస్ తో కలిసి మీడియాతో మాట్లాడారు. 8 ఏళ్ల క్రితం పేర్ల పోలురాజు తన కుమార్తె వెంకటేశ్వరమ్మను ప్రేమ వివాహం చేసుకున్నాడని తెలిపారు. వారికి ఒక పాప కూడా ఉందని చెప్పారు. పెళ్లి సమయంలో 2 ఎకరాల పొలం, బంగారం కట్నంగా ఇవ్వడం జరిగిందని, అయితే అదనపు కట్నం కోసం కుమార్తెను చిత్రహింసలు పెడుతున్నాడని ఆవేదన వ్యక్తం చేశారు. అసలు తన బిడ్డ ఎక్కడ ఉందో కూడా ఆచూకీ తెలియదని అన్నారు. పొన్నూరు ఎమ్మెల్యే ధూళిపాళ్ల నరేంద్ర ప్రోద్బలంతోనే ఈ వేధింపులకు పర్వం సాగుతున్నట్లు చెప్పారు. పోలీసు అధికారులు తక్షణమే స్పందించి న్యాయం చేయాలని వేడుకున్నారు.
పేరు, ఎక్కడి నుంచి వచ్చావు చెప్పు.
నా పేరు నంబూరి లక్ష్మి. మాది ఆలూరు అయితే మాది పొన్నూరు, అంటే పొన్నూరు పక్కన ఆలూరు మాది పల్లెటూరు గ్రామం.
అల్లుడి పేరు చెప్పు.
అల్లుడి పేరు ఏమన్నా నంబూరి పోలరాజు.
అవును,
పోలరాజు అయితే అమ్మాయి లవ్ మ్యారేజ్ చేసుకున్నారు ఇద్దరు.
చదువుకోలేదా?
నేను చదువుకోలేదండి, నాకేమీ రాదు చెప్తున్నాను.
స్టడీ లేదా?
నా బిడ్డని ఈ రోజు ఒక లవ్ మ్యారేజ్ తో పెళ్లి చేసుకొని ఈ రోజు 2 ఎకరాల పొలం తీసుకొని 1 ఎకరం నేను ఆపానని 5 చివర్లు దండ తీసుకొని మొన్న అకౌంట్లో పెట్టుకొని ఏదో కాపురం చేసుకుంటారులే సంపద కాపురం చేసుకుంటారులే నేను పంపించాను.
సంపద ఉంటారు.
పంపిస్తే ఈ రోజు ఆ ఎకరం కోసం అనుమానాలు పెట్టుకొని నా బిడ్డను నా కంటికి కాని రాకుండా మాకు ఒళ్ళు బాడీ మొత్తం అట్ట చేస్తున్నాడు.
కొంతమంది పెద్ద మనుషులు సపోర్ట్తో చేస్తున్నాడండి. పొన్నూరు ఎమ్మెల్యే సపోర్ట్తో చేస్తున్నాడు.
పొన్నూరు ఎమ్మెల్యే సపోర్ట్తో చేస్తున్నాడు. ఆయన ఉన్నాడో లేడో నాకు తెలియదు.
ఆయన దగ్గర పనిచేస్తున్నాడు ఆయన.
ఆయన మా విషయంలోకి రాలి, ఆయన విషయంలోకి మేము వెళ్ళాలి. ఆయన సపోర్ట్తో ఆయన నా బిడ్డ నాకు కావాలి, నా బిడ్డ నాకు ప్రాణాలతో నా బిడ్డ నా ముందుకు రావాలి, మమ్మల్ని చంపేస్తానని నా బిడ్డని వార్నింగ్ ఇస్తున్నాడు. నా పిల్లకి భయం చెప్పాడు. ఇప్పుడు కూడా నా పిల్ల మా రాకుండా చేస్తాడు, వెళ్తే మిమ్మల్ని అందరూ చంపేస్తాను ఇదే మాట మాట్లాడుతున్నాడు.
జరిగింది.
ఇది జరిగి కూడా వారం రోజుల నుంచి పిల్లలు బంధించే ఉండారండి.
ఇది ఇంతకు ముందు 2 సార్లు కంప్లైంట్ ఇచ్చాం మేము ఎస్పీ గారి ఆఫీస్ లో. వాళ్ళు అదే ప్రాసెస్ కింద అక్కడ పొన్నూరు సిఐకి బాపట్ల సిఐకి రాశారు. అక్కడికి వెళ్తే ఏంటంటే వాళ్ళ దగ్గర నుంచి మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే, వాళ్ళు కానీ వస్తే మేము కేసు తీసుకోము, వాళ్ళు వస్తే వాళ్ళ తోలు తీసి ఎండేస్తాం అక్కడికి అన్నట్టుగా ఎమ్మెల్యే గారి సపోర్ట్ తోని ఈ పౌల్రాజు అనే వ్యక్తి ఎమ్మెల్యే గారి దగ్గర పనిచేస్తూ ఉంటాడు. ఆయన ధైర్యంతోనూ ఆయన ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం, బెదిరియటం, వీళ్ళ ఇంట్లో ఎవరు మాట్లాడే వాళ్ళు లేరనే ఒక దాంతో ప్రతి ఒక్కరిని బెదిరించడం, ఎవరైనా కంప్లైంట్ ఇచ్చారంటే మిమ్మల్ని చంపేస్తాం, మీ ఎవరు ఉండరు మీ కుటుంబంలో అని చెప్పి వార్నింగ్లు ఇవ్వటం, ఇవన్నీ చేశారండి.
ఎవరు వచ్చినా కూడా నేను అంటున్నారు.
ఇంతవరకు మేము ఎవరి దగ్గరికి వెళ్ళలేకపోయాం. ఆఖరికి వచ్చి ఇక్కడే మొరపెట్టుకుంటున్నాం తప్ప నుంచి ఏం లేదు. ఇక వీళ్ళ వల్ల ఏమి కాదనుకొని మొన్న ఏం చేశాడు, ఒక చైన్ ఇచ్చింది ఈమె, పండగ వచ్చిందని ఇస్తే ఏం చేశాడు, 3 లక్షలకి బ్యాంక్ లో పెట్టేసి 2 లక్షలు 1 లక్ష ఒక ఆయనకి ఇచ్చాడు, ఎవరో వాళ్ళ బ్రదర్ అంట.
5 సెవెన్లు
ఆయన సపోర్ట్, రౌడీ షీటర్ సపోర్ట్ తోని, ఆయన పేరు రాజేష్, ఆయన పేరు వాళ్ళ బ్రదర్ అంట.
సురేష్.
ఆయన ఈయన కలిసి అమ్మాయిని చాలా కొట్టారు, చాలా హింసించారు. మీ ఊళ్ళు కానీ ఎవరన్నా